ఓం శ్రీమాత్రే నమః. మంచి రోజులు రాబోయే ముందు 10 శుభ సంకేతాలు. మిత్రులారా, ధనవంతులు అవడం ఎవరికి ఇష్టం ఉండదండి? అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనబడతాయి. ఆ గుర్తులు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. వివరాల్లోకి వెళితే లక్ష్మీదేవిని ధనలక్ష్మి కూడా అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్యం అనేది మనకు ఎప్పుడు కొరత ఉండదు. అలాగే వారి జీవితంలో సుఖశాంతులను ఎప్పుడు కలిగే ఉంటారు. ప్రతిదినం శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధనము వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప మెండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుంది అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబంలో మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇండ్ల మీద కూడా గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇండ్లలో కూడా చూస్తాము మరియు తేనె తట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతాన్ని ఇస్తాయి. వాస్తు శాస్త్రంలో పక్షి పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని, అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మూడవ సంకేతం ఏమిటంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాల్లో బల్లిని లక్ష్మీదేవి రూపము అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతమనే చెప్పాలి. మరియు పూజ గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది అని అర్థం.
బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు. దానిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడటం శుభదాయకం. ఒకేసారి 3 బల్లులు కనబడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించేటప్పుడు చూసినప్పుడు ఆ ఇల్లు అభివృద్ధిలోకి రాబోతుందని, దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనము లభిస్తుందని సంకేతం. ఇక నాలుగవ సంకేతం ఏమనగా, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాళ్ళల్లో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ మన పెద్దలు అంటారు, అరచేతిలో అరికాళ్ళల్లో దురద పెట్టడం శుభ సంకేతం అని అంటారు. కానీ మనము దాని విషయం అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రం, శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలవచ్చు, లేక ధనము వలన హాని కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ మనం ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడ నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదవ సంకేతం ఏమనగా, కలలో చీపురు, గుడ్లగూబ, పిల్లను గ్రోవి, ఏనుగు, ముంగీస, శంఖం, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక ఆరవ సంకేతం ఏమనగా, ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఇక ఏడవ సంకేతం ఏమనగా, ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతం అని భావించాలి. ఇక ఎనిమిదవ సంకేతం, గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా అంటారు. శకున శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభ సూచకమని, మరొక దగ్గర అశుభ సూచకమని అంటారు. మరియు ఎప్పుడైనా మనము తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ధనప్రాప్తి సంకేతమని గ్రహించాలి. అయితే గుడ్లగూబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది. ఇక తొమ్మిదవ సంకేతం ఏమనగా, మనం ఏ పని మీదనైనా బయటికి వెళ్ళినప్పుడు కుక్క తన నోటిలో శాకాహారం కానీ రొట్టె కానీ తీసుకు వెళ్తున్నట్టు కనబడితే మీకు ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక 10వ సంకేతం, మీరు ఉదయమే బయటకు వెళ్ళినప్పుడు ఊడ్చేవారు కనబడినట్లయితే మీరు తొందరలోనే ధనవంతులు అవుతారని సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలామంది కంటారు.
రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని చెడు కలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు కూడా ఉంటాయి. కలలో మనమే వస్తున్నట్టు లేక ఊడ్చే వారిని చూసినట్టు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతమే. హిందూ మతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గ్రహింపు ఉన్నది. చీపురును శుభ అశుభ సంకేతంగా భావిస్తారు. చీపురును లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే సంకేతమని భావించాలి. ఓం శ్రీ మాత్రే నమః.